Welcome to special focus. Bhagyanagaram భారత రక్షణ రంగాన్ని బలంగా చూసుకుంటున్న నగరం. ఆయుధాలు అందించి త్రివిధ దళాలను స్ట్రాంగ్ చేస్తూ ప్రపంచ పటంపై భారత రక్షణ రంగాన్ని ప్రత్యేకంగా నిలుపుతున్న నగరం. ఫైటర్ జెట్ల నుండి మిసైల్స్ వరకు, డ్రోన్ల నుంచి గన్లు, మిసైల్స్ వరకు హైదరాబాద్లో అన్నీ లభించును. డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా హైదరాబాద్ మారుతోంది. భాగ్యనగర ఆయుధాల పవర్ ఏంటో ఆపరేషన్ సింధూర్తో ప్రపంచానికి పరిచయమైంది. ఇంతకీ హైదరాబాద్లో ఉత్పత్తి అవుతున్న ఆయుధాలేంటి? ఏ సంస్థలు ఎలాంటి వెపన్స్ డెవలప్ చేస్తున్నాయి?
ఫైటర్ జెట్ల నుంచి మిస్సైల్స్ వరకు, డ్రోన్ల నుంచి తేలికపాటి ఆయుధాల వరకు డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా హైదరాబాద్. భారత రక్షణ రంగానికి బలంగా భాగ్యనగరం. క్షిపణి రాజధానిగా మారిన హైదరాబాద్. ఫ్యూచర్లో భాగ్యనగరం కీలకం కాబోతుందా? ప్రపంచమిప్పుడు యుద్ధంలో చిక్కుకుంది. పరిస్థితి ఎప్పుడు హద్దులు దాటి యుద్ధంగా దూసుకొస్తుందో అర్థం కాని పరిస్థితి. ఓవైపు చైనా, మరోవైపు పాక్ భారత్ మీద కుట్రలు చేస్తూనే ఉన్నాయి. దీంతో రక్షణ రంగ బలోపేతంపై కేంద్రం ఫోకస్ పెంచింది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క అనే రేంజ్లో భారీగా ఆయుధాలు సమీకరిస్తోంది. ఆత్మనిర్భర్ భారత్ నినాదంతో వెపన్స్ సొంతంగా తయారు చేసుకుంటోంది. విశ్వనగరంగా ఎదుగుతున్న హైదరాబాద్ డిఫెన్స్ ఉత్పత్తులకు హబ్గా మారుతోంది. అది ఇది అని కాదు, దాదాపు అన్ని ఆయుధాలు మన భాగ్యనగరం గడ్డ మీద తయారవుతున్నాయి. వాటి పవరేంటో ఆపరేషన్ సింధూర్లో ప్రూవ్ అయ్యాయి కూడా. ఇలా భారత రక్షణ రంగానికి హైదరాబాద్ బలంగా నిలుస్తోంది. దేశ రక్షణలో కీలక పాత్ర పోషించే యుద్ధ విమానాల తయారీలో హైదరాబాద్ కీలక హబ్గా మారుతోంది. ఫైటర్ జెట్లు మాత్రమే కాదు, డ్రోన్ల నుంచి క్షిపణులు, ఉపగ్రహాల దాకా తయారు చేసే ఇరవైకి పైగా ఏరోస్పేస్ కంపెనీలు మన హైదరాబాద్లో ఉన్నాయి. రఫేల్ యుద్ధ విమానాల ఫ్యూజ్లాజ్ అంటే విమానం ప్రధాన మధ్య భాగం తయారీకి సంబంధించి దసో ఏవియేషన్తో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ లిమిటెడ్ ఒప్పందం కుదుర్చుకుంది. ఆ తయారీ యూనిట్ను హైదరాబాద్లో ఏర్పాటు చేసేందుకు రెడీ అయింది. రక్షణ రంగంలో ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఇప్పటికే హైదరాబాద్కు చెందిన వెమ్ టెక్నాలజీ సంస్థ Tejas M K one A యుద్ధ విమానాల సెంట్రల్ ఫ్యూజ్లాజ్ను ఇక్కడ అసెంబుల్ చేసి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కు అందజేస్తోంది. ఇక దేశీయ టెక్నాలజీతో రూపొందిస్తున్న ఫిఫ్త్ జనరేషన్ స్టెల్త్ యుద్ధ విమానం AMCA advanced medium combat aircraft అభివృద్ధిలోనూ వెమ్ టెక్నాలజీస్ కీ రోల్ ప్లే చేస్తోంది. ఫైటర్ జెట్ ఫ్యూజ్లాజ్ల తయారీనే కాకుండా యుద్ధ విమానాలకు అవసరమైన జనరేటర్లు, రక్షణ శాఖ హెలికాప్టర్లు, యుద్ధ విమానాల్లోని ఆన్బోర్డ్ సిస్టమ్స్ తయారీలోనూ వెమ్ టెక్నాలజీస్ కీలక పాత్ర పోషిస్తోంది. ఇక హైదరాబాద్లోని టాటా లాక్హీడ్ మార్టిన్ ఏరో స్ట్రక్చర్స్ లిమిటెడ్లో F twenty one fighter jet wings తయారీకి Tata Advanced Systems Limited, Lockheed Martin సంస్థలు రెండు వేల ఇరవై మూడులో అగ్రిమెంట్ చేసుకున్నాయి. భారత్కు క్షిపణి రాజధానిగా మారింది హైదరాబాద్. అనేక ప్రభుత్వ, ప్రైవేటు రంగ రక్షణ తయారీ సంస్థలకు కేరాఫ్గా ఉంది. డిఫెన్స్ రీసెర్చ్, ఉత్పాదక వ్యవస్థలతో పాటు రక్షణ రంగానికి అవసరమైన D R D O, D R L, research centre Imarat, defence meteorological research laboratory, advanced system laboratory, అణు ఉత్పత్తుల్లో కీలకమైన న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్, ఇలా ముప్పై ఏడుకు పైగా రక్షణ, వాయు, రక్షణ పరిశోధన, సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన సంస్థలన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. భాగ్యనగరంలోని డిఆర్డీఓ త్రివిధ దళాలకు అవసరమైన అధునాతన క్షిపణులను ఉత్పత్తి చేస్తోంది. రష్యా కంపెనీ సహకారంతో బ్రహ్మోస్ మిస్సైల్ తయారు చేసింది. బ్రహ్మోస్ మాత్రమే కాకుండా రాడార్ వార్నింగ్ రిసీవర్స్, రాడార్ కంప్యూటర్లను కూడా తయారు చేస్తోంది. శత్రు దేశాలు ప్రయోగించే క్షిపణులు, డ్రోన్లను పసిగట్టే సాంకేతిక రాడార్లను డిఆర్డీఓ తయారు చేసింది. ఇక హైదరాబాద్లోని డిఫెన్స్ మెట్రలాజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఎన్నో రకాల ఆర్మ్డ్ ఫోర్సెస్, మిస్సైల్, ఎయిర్ క్రాఫ్ట్లను అందిస్తోంది. ఇక డిఆర్డిఎల్ మిస్సైల్స్ డెవలప్మెంట్లో కీలక పాత్ర పోషిస్తోంది. ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిస్సైల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంకు సారథ్యం వహిస్తోంది. ఇక్కడే పృథ్వీ, ఆకాష్ లాంటి మిస్సైళ్లను తయారు చేస్తున్నారు. ఇక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో వార్ ట్యాంకుల నుంచి మొదలుకుని సైన్యం వినియోగించే ఎన్నో రకాల యుద్ధ సామాగ్రిని ఉత్పత్తి చేస్తున్నారు. వీటితో పాటు హైదరాబాద్లోని పబ్లిక్ సెక్టార్ యూనిట్లైన Bharat Dynamics Limited, Electronics Corporation of India Limited, Bharat Electronics Limited, Hindustan Aeronautics Limited కీలక రక్షణ ఉత్పత్తులను తయారు చేస్తున్నాయి. లాంగ్ రేంజ్ గైడెడ్ బాంబులు, M K eighty two, M K eighty three, M K eighty four బాంబుల్లో వాడే సాంకేతికత, ఎలక్ట్రానిక్ ఫ్యూజులు, చిన్న, మధ్య, భారీ క్యాలిబర్ ఆయుధాలు, వివిధ సైజుల్లో మెషిన్ గన్లను భారత ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ తయారు చేస్తోంది. రాడార్లు, కమ్యూనికేషన్ వ్యవస్థ, C forty one systems and electro optic సాంకేతిక పరికరాలను ఉత్పత్తి చేస్తోంది. ఆపరేషన్ సింధూర్ తరువాత పాక్తో జరిగిన యుద్ధంలో హైదరాబాద్ ఆయుధాల పవరేంటో ప్రపంచానికి తెలిసొచ్చింది.
దేశ రక్షణ రంగానికి హైదరాబాద్ బ్యాక్ బోన్లా నిలుస్తోంది. ప్రభుత్వ సంస్థలతో పాటు ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ప్రైవేట్ సంస్థలు కూడా రక్షణ రంగ ఉత్పత్తుల్లో దూకుడు చూపిస్తున్నాయి. డ్రోన్ల తయారీలో హైదరాబాద్ దేశంలోనే టాప్లో కొనసాగుతోంది. హైదరాబాద్ నుంచి రక్షణ రంగ ఉత్పత్తుల్లో ప్రైవేట్ కంపెనీల వాటా ఎంత? ఎలాంటి ఆయుధాలు డెవలప్ చేస్తున్నాయి? హైదరాబాద్ ఆయుధాల ప్రత్యేకతలేంటి?
రక్షణ రంగ ఉత్పత్తుల్లో కీలకంగా స్టార్టప్లు, ఆత్మనిర్భర్ నినాదంలో భాగంగా తయారీ. ఏ సంస్థలు ఏ ఆయుధాలు రెడీ చేస్తున్నాయి? డ్రోన్ తయారీలో టాప్లో హైదరాబాద్. ఏరోస్పేస్, డిఫెన్స్ రంగాల పెట్టుబడులకు హైదరాబాద్ గమ్యస్థానంగా మారింది. దీంతో అనేక జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు భాగ్యనగరంలో కొలువుదీరాయి. ప్రస్తుతం L and T Defence, V E M Technologies, Tata Advanced Systems, G E, Collins Aerospace, Tata Boeing Aerospace, Tata Sikorsky Aerospace, Skyroot Aerospace, Safran Dhruva Space, M T A R Technologies, Lockheed Martin, Azad Engineering సహా ఇరవైకి పైగా కంపెనీలు హైదరాబాద్లో కార్యకలాపాలు సాగిస్తున్నాయి. దీంతో క్షిపణులు, పలు రకాల ఆయుధాలతో పాటు డిఫెన్స్, ఏరోస్పేస్ రంగాలకు అవసరమైన అనేక రకాల పరికరాలు, విడిభాగాల తయారీకి హైదరాబాద్ ప్రధాన కేంద్రంగా ఎదిగింది. ప్రభుత్వ రంగంలోని బీడీఎల్ సంస్థ చాలా కాలం నుంచి క్షిపణులతో పాటు పలు రకాల ఆయుధాలను ఉత్పత్తి చేస్తుండగా, ప్రైవేట్ రంగంలోనూ అనేక రకాల తేలికపాటి ఆయుధాలు తయారవుతున్నాయి. వాటిలో mission proven Kar eight one six rifle, Kar eight one seven assault rifle, తేలికపాటి C S R double three eight, three nought eight bolt action sniper rifles, C S R fifty bolt action anti material sniper rifle, Caracal E F, Caracal F Gen two combat pistols కీలకం. డిఆర్డీఓ, భారత్ ఫోర్జ్ సంస్థ కలిసి ప్రెషర్ కుక్కర్ కంటే తేలికైన అసాల్ట్ రైఫిల్ను అభివృద్ధి చేశాయి.
హైదరాబాద్ లో ఎప్పటి నుంచో central institutions, central defence institutions అటు రీసెర్చ్ కానివ్వండి, ఇటు ప్రొడక్షన్ వైపు కానివ్వండి, చాలా ఉన్నాయి. ఉదాహరణకి మనం డిఆర్డిఓ అవి తీసుకుంటే కనుక డిఆర్డిఎల్, డిఆర్డిఓ ఇలాంటి మిధాని ఇలాంటి చాలా రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ హైదరాబాద్ లో ఉండటం వల్ల హైదరాబాద్ లో డిఫెన్స్ రీసెర్చ్ స్పేస్ చాలా, అంటే రీసెర్చ్ విభాగాలు చాలా బలంగా ఉన్నాయి. అంతేకాదు బీడిఎల్, ఈసీఐఎల్ లాంటి సంస్థలు కూడా ఉన్నాయి. బీడిఎల్ భారత్ డైనమిక్స్ తీసుకుంటే మిజైల్ కాంపోనెంట్స్ ఇలాంటివి ఎప్పటి నుంచో దానికి అవసరమైన ఎలక్ట్రానిక్ పరికరాలు ఈసీఐఎల్ లో కూడా తయారు చేయడం జరిగిందండి. సో కొన్ని దశాబ్దాలుగా హైదరాబాద్ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది.
ఆపరేషన్ సింధూర్ తరువాత దేశ రక్షణ వ్యూహాల్లో చాలా మార్పులు కనిపిస్తున్నాయి. ముందస్తు వ్యూహంగా క్షిపణి, డ్రోన్, యాంటీ డ్రోన్ టెక్నాలజీ అభివృద్ధి మీద భారత సర్కార్ ఫోకస్ పెట్టింది. ఇక హైదరాబాద్లోని అనేక స్టార్టప్లు anti drone systems, drone neutralisation టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నాయి. ఇక డ్రోన్ల తయారీలో భారత్లోనే హైదరాబాద్ టాప్లో ఉంది. రక్షణ రంగంతో పాటు వ్యవసాయం, వాణిజ్య రంగాల్లో ఉపయోగించే డ్రోన్లను ఉత్పత్తి చేస్తోంది. అదానీ డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ సంస్థ ఇజ్రాయెల్ సహకారంతో హైదరాబాద్లో డ్రోన్లు అభివృద్ధి చేస్తోంది. సర్వేలెన్స్తో పాటు రక్షణ కోసం దీన్ని ఉపయోగిస్తారు. ఇక ఇదే అదానీ ఏరోస్పేస్ దృష్టి టెన్ స్టార్లైనర్ పేరుతో డెవలప్ చేసిన డ్రోన్ భారత్లో తయారైన మొదటి స్వదేశీ యుఏవి. ఇక హైదరాబాద్లోని జెన్ టెక్నాలజీ సంస్థ anti drone systems, combat training సిమ్యులేటర్లను తయారు చేస్తోంది. హైదరాబాద్లోని రక్షణ రంగ ఉత్పత్తి సంస్థలు ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ దిగుమతులను తగ్గిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారతదేశ రక్షణ ఎగుమతులు ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లకు చేరగా, ఇందులో హైదరాబాద్లో తయారైన BrahMos, Hermes nine zero zero యుఏవీలు, ఇతర ఉత్పత్తులకు భారీ వాటా ఉంది. D R D O, D R D L, R C I, B D L, M D N Ordnance Factory, D M R L వంటి ప్రభుత్వ రంగ సంస్థలు హైదరాబాద్లో రక్షణ రంగానికి వన్నె తెస్తున్నాయి. గత బడ్జెట్లో రక్షణ శాఖకు కేంద్రం ఆరు లక్షల ఇరవై ఒక్క వేల కోట్లు కేటాయించింది. ఇందులో లక్ష కోట్లను దేశీయ ఆయుధ వ్యవస్థల కొనుగోళ్లకే ఉపయోగిస్తున్నారు. దీంతో హైదరాబాద్ నుంచి దేశీయ ఉత్పత్తుల తయారీ ఊపందుకుంటోంది. ఆయుధాల తయారీలో హైదరాబాద్ ఇప్పటికే అగ్రగామిగా నిలుస్తుండగా, కేంద్రం తీసుకొచ్చిన విధానాలు, ఇస్తున్న ప్రోత్సాహకాలు పరిశ్రమల్లో మరింత ఉత్సాహం నింపుతోంది. హైదరాబాద్లో తయారైన ప్రతి ఆయుధం ఆపరేషన్ సింధూర్లో పాక్కు చుక్కలు చూపించింది. కాల్పుల విరమణ జరిగి ప్రస్తుతానికి పాక్లో పరిస్థితి నార్మల్గా కనిపిస్తున్నా ఎప్పుడేం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. దీంతో ఆయుధ సంపత్తిని పెంచుకుంటోంది భారత్. దేశంలో తయారైన ఆయుధాలకు పెద్దపీట వేస్తోంది. దీంతో హైదరాబాద్లో డిఫెన్స్ ఉత్పత్తులు వేగం పుంజుకుంటున్నాయి. ఇకటు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి యాభై వేల కోట్ల విలువైన రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేయాలన్న లక్ష్యంతో కేంద్రం ముందుకు సాగుతుండగా, ఈ టార్గెట్ రీచ్ కావడంలో హైదరాబాద్ కీలక పాత్ర పోషించే అవకాశముంది.